ఏ రామ రామ రామ. చలో ఊరు ఏడవాసేనా. అరే పుల్లి మల్లు దాటేనా. ఏ రామ రామ రామ.
అది
చలో జాగిరాల కొండాలే. అరే బాయిరాల బౌడాలో. ఏ రామ రామ రామ.
ఊరు హుస్నాబాద అడవాడ పందిల్ల జాడాలు గుంజేటి లంచ కొడుకు జనగామ.
ఎనకడోలు కొట్టి వాడికి జాడాలు గుండేది లంజ పొడుగు జనగాం అంటే జనగాం కిటికీ ఆడికి చుట్టూరుగా ఉన్నది. ఇడికెళ్ళి పోయినాక ఇడవై అడవి జాలపల్ల కాడ లంజ పొడుగు జనగాం అంటే ఇంటికాడ సర్పంచ్ రేషన్ కార్డు కందులు కడిగేస్తారా? అది చేసినా మంచిది.
ఓయ్యా, మనతనం కాదు, జిల్లా జరగవు.
ఓహో ఆలేరు.
ఆ జనగం అంటారు.
తెలికల్లోనే చొచ్చను లైన్ తప్పకుండా మాట్లాడినా. అరే జాగిరాల కొండాలా, చలో బాయిరాల బౌడాలో. ఏ రామ రామ రామ.
పెళ్ళి మాటల మనగా పదము పడేక మంజరు పల్లి. అయ్యా రామ రామ రామ.
చలో గంగలైన దాటేనా, చలో కొండలైన వెక్కేనా. ఏ రామ రామ రామ.
ఇద్దరే ముప్పార నడే నారాయణగిరి ఒకరి కోళ్ళ పల్లి అత్తగారు సాగరు మామడి కొండ ఆడిబిడ్డ కొండ.
అరే రే రే రే, ఒక్క ఏమడ రెండు ఏమడ ముదుగుతోడు మూడాడ మూడు మూడు ఆరు ఆరు బారు 12 ఏమడ తూర్పు డుల్లాన్ రాజ్యం, పల్లె బల్లాన్ రాజ్యం, పశ్చిమ దరపుర రాజ్యం, నడిగడ్డ కాంబోజ రాజ్యం తిరిగిందా దేవుడా.
ఆగురు లొల్లి ఒకటే లొల్లి ఆగురవ్వా. అక్కడ పోయి మళ్ళీ పోయి పోయి.
ఎన్ని రాజ్యాలు, కొన్ని జిల్లాలు, కొన్ని మండలాలు, కొన్ని ఊళ్ళు తిరగబట్టిరే.
ఎన్ని రాజ్యాలు తిరిగినా పోయి ఇటువంటి ఇల్లు దొరికిన కాడ ఇటువంటి పిల్లగాడు మంచిగా పిల్లగాడు మంచుకుంటే సంబంధం మంచిగా లేదురా దేవుడా. ఇక్కడ లేట్ అయితే ఇంటికాడ నా భార్య ప్రాణం పోద్దనుకొని నాలుగు దేశాలు చూస్తే వచ్చేత్త వాళ్ళ తెల్ల తెల్ల బంగ్లాలు కనబడుతున్నాయి. అయ్యా గీ రాజ్యం పోతానే వచ్చేటి తొవ్వల్ల మాయమ్మ. అరే తెల్ల తెల్ల బంగ్లాలు కనబడే అంతకంత గారాలే మాయమ్మ. పట్నంలో పాదము మోపినాడా గల్లి గల్లి తిరిగిండే గారాజు. చల్ వాడవాడ నిల్లిండే మాయమ్మ. ఎలివాడ కలివాడ పట్టు బ్రాహ్మణ వాడ కాపుల కరణాల వాడ గొల్ల కుడుమల శాల సాకండ మరి సప్పండ వర్ణం వాడలు ఎల్లే తిరిగరే. ఆయన బరువు ఒక్క మనిషి కూడా ఊళ్ళో పురుగు లేదు. నలుగుళ్ళ కొద్దివాళ్ళు పొద్దు సవడి కాడికి వచ్చిండు. కచ్చిరి కాడ సప్పండ వండ ఉంటే నలుగురున్న కాడ నాలుగు ముచ్చట్లు ఒగ్గాని మధ్యలో సుట్టుబడి రాజులు సుక్కల పోలు నడుమ రాజు చంద్రుడు పోలు చల్ మందిలా కారాజే మయమ్మ. ముందు చేరా
వచ్చిండే
అరే ఓల పల్లా తిరిగిండు గారాజు. అన్నం పెట్టిండే గారాజు. అరే తాబాలా తిరిగిండే మగాడు. అరే తాగి దండం పెట్టిండే మగాడు. వంగి దండం పెట్టు. అయ్యమ్మ ప్రభు
ఆయన వచ్చిన రత్నరాజు దండాన్ని మాత్రం పెట్టిండు. ఏ ఊరిలో ఏ పనులు అడుగుతాను అనుకున్నాడేమి? ఏ ఊరో ఉన్నదయ్యా, ఏ ఊరో ఉన్నదయ్యా, ఏ పల్లె ఉన్నదా? రామ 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 రామ. ఆ ఊరో వచ్చేదానికి అని ఏమి కలిగినా, ఏమి కట్టమదినా, ఏం బాధ కలిగినా?
డోరయ్యా.
రామ రామ రామన్న రామ. అయ్యా రాజుల మీద ఏ ఉన్నది, ఏ పని ఉన్నది, ఏ పని కలిగింది, ఎందుకు కొరకొచ్చినవయ్యా?
అయ్యా రాజులాలా, నేను చూస్తే రాజుల పోలికే కనబడుతుంది. ఏ ఊరున్నది, ఏ పని లేదు, ఎందుకొరకు వచ్చినా, ఏం బాధ కలిగింది? మా కచ్చిన ముందట కుర్చేసిన సల్లమతి సంతోషపరిచిన ఎండలో కూడా వచ్చిన కాబట్టి
వీళ్ళు పోతే మన సీదర పోతే శని పోతే పోరేవా?
పోరి సారవా మల్లవా ఎల్లవా పులా అందరు పోరి.
నీ నిద్రపోయేటప్పుడు గింతల్లో వెళ్ళాను దండం పెడతాను, దండానికి మారు దండం పెట్టిండు. ఏ ఊరు ఏ పల్లె రాజు మోహిన్ రెడ్డి ఊరు పేరు తప్ప చెప్పొద్దు, ఎంత కట్టం వచ్చినా తల్లిదండ్రి పేరు తప్ప చెప్పొద్దు అయ్యా. నా ఎక్కడ దగ్గర ఇటువంటి బార 12 అవడ నాది నీల ఇటు నీరు నిర్మలగిరి నిజమైన పల్లె రాజు లేదు రఘుమాల కోట. రఘుమాల కోట వేరు నా పేరు మోహిన్ రెడ్డి, నా భార్య శ్యామలీల, నేను కనుక్కున్న బిడ్డ ఏకే సుకుమార్ అడవిలో అనురాధకు పిలగాని జాడల్లచ్చిన నానాయన. నీ పట్నం పేరేంది, నీ పేరేంది, నీ కొడుకులు బిడ్డలు ఉన్నారా నీకు మా ప్రభు?
అయ్యో కొడుకులు బిడ్డలు అంటే నేను చెప్తున్నాయ్యా. అయ్యా నా ఊరనే రవీంద్ర నగరం, నా పేరు మహేందర్ రెడ్డి, నా భార్య పేరు వెంకటవ. నాకు కొడుకులు అంటే కొడుకుల సంతం అంటే 7 కొడుకులు పుట్టారు అయ్యా.
ఆపరేషన్ చేసుకోదురు గంత మందిని అంటారా ఎవడన్నా?
7 ఏళ్ళ వరకు 7 కొడుకులు పుట్టిరు.
ఏడాదికి ఒక్కడు పెట్టుబడి పంట పెక్కలు పండించినావు
సంవత్సరానికి ఒకటి.
సంవత్సరం కొక్కలు
అంతేట.
నీ అక్క ఏ పంట లేకున్నా పోరాల పంట బాగున్నారా?
ఏ డెఫో నీ
అది పెక్కలు వాడించిన కానీ 6 పెళ్ళి అయింది. చిన్న కొడుకు ప్రతాప్ రెడ్డి మాలగాన చదువుకుంటాడు, రాజులతోటి మంచి మాట దొరలతో సోపుతున్నది.
ఒక్కరికి పెళ్లి కాలే.
కలిసేత లగ్గం చేస్తామని అనుకున్నా నీ కళతో నువ్వే నువ్వు.
బర కొడుక గీడ దొరికిందిరా పొల్ల, పొలగాడు గీడ దొరికిండు. నీది రవీంద్రగిరి పట్నం, నీ పేరు మహేంద్ర రెడ్డి, నీ భార్య వెంకటమహాలక్ష్మి.
వెంకటమహాలక్ష్మి
7 కొడుకులకు 6 కొడుకుల లగ్గం, ఇది ఒక చిన్న కొడుకు ప్రతాప్ రెడ్డి. మాలగామ సీమల చదువుతాడు, దొరలతోటి మంచి మాట, రాజులతోటితో సోపతి, తెలివి కల్లవాడు.
అవు తెలియగలవాడు.
కలిసత్త లగ్గం చేసుకుంటా నీ కళను వచ్చినావు, ఏ దేవుడు పంపించిండు అత్యంతలు మరి బాకీ ఉంటుంది చూడు, ఏ దేవుడైనా పంపిస్తాడు.
అయ్యా
పోదాంపా ఇంటికి పోదాంపా. మరి నీదా మాట నీ భార్యదా?
మేలు పాయింట్ మంచి ముచ్చటాన్ని అయ్యా.
ఎందుకు
పేరుకే పెద్ద మొగోని ఇక్కడ పెత్తాను మొత్తం నా పిల్లలకి ఇచ్చిన.
వాళ్ళు కదా మొక్కం చూస్తేనే ఏర్పడదు, పెత్తనం ఆడదానికి ఇచ్చుకుంటారు ఎవడైనా?
ఇంత పెద్దగా ఉన్నారా నువ్వు?
అయ్యా నాకు అట్ట నీకేం ఎరికేనా?
చెప్పుకుంటే ఏర్పడుతుంది నాకేమరక.
పిల్లలకి పెత్తనం ఇస్తే ఆయిపాయి వండి పెడుతుంది. ఒకనాడు మటను, ఒకనాడు చికెన్, ఒకనాడు గుడ్డు పెడుతుంది.
ఏ కోడాయి బాధ గుడ్డు కొట్ట.
నీ భార్య గుడ్లు పెడితే కోరం పారం కూరలు బంద్ అవుతాయి.
గట్లగా దుకాణాలకు వెళ్ళిపోయి కోడిగుడ్డు కొనుక్కొచ్చి వండి పెడుతుంది గట్లా.
ఓహో గుడ్డు కొనుక్కొచ్చి పెడుతుందా?
అదే దాని మాట వినపోయినా అనుకో, ఎల్లిపాయ కారం కంచంలో వేసి ఎడకాలతో దొబ్బిందనుకో, పచ్చి రోడ్డు కాడ పడుతుంది ఆ కంచం. ఆ రోడ్ల నీళ్ళు తాగాలి, రోడ్డు కాడ అన్నం తినాలి. 15 రోజులు అటే పోరాదు భయం ఒకనిగా. కట్ట చూసుకోమంటావు, సుఖం చూసుకోమంటావు?
ఏ నీ కట్టనే అన్న ఎప్పటికి.
సుఖం చూసుకోవాలి.
సుఖం చూసుకోవాలి కదా మరి,
కొంతమంది ఉంటారు ఆడదాని రెక్కల కాశపడే లంచ కొడుకులు.
అది భగవంతుడి కనుక.
ఎవరి పెళ్లి పేడాకులు అయితే నాకు సమాన్ దొరికింది కావాలి, సంబంధం కావాలి, నాకు సమానం లేని ముచ్చట ఇది,
అంతేగా, నీకు సమానం కాదు, నీకు సమానంగా ఉండాలి కానీ సంబంధం లేని ముచ్చట.
సంబంధం లేని ముచ్చట. పా ఇంటికి పోదాంపా.
వచ్చిన లోలుకొని లోగిల బయటికి వెళ్ళిపోతాను అన్నాడేమి? నిండు నిమ్మల్ల కింద నిమ్మల్ల కింద అగదోడే గోపమ్మ, ఈ గొల్లవారి మంద అగదోడే గోపమ్మ. వడవడల పొల్ల వహించలేవా ఎండి పిల్లల గొయ్య, నువ్వు వహించలేదా పౌడి పిల్లల గొయ్య. ఆ విరాతి వీరుడా వీరాంజనేయుడా మా వారి దేవుడవయ్యా, ఆ కొండగట్టు మీద కొండంత దేవుడవయ్యా. వడవడల కొండ వహించలేవా వెండి పిల్లల గొయ్య, నువ్వు వహించలేదా పౌడి పిల్లల గొయ్య. అరే రే మహేందర్ రెడ్డి వచ్చిన రాదోకలు బనుకు బనుకు మిద్దలు బంగారు మీద సూటేడు సూర్యుల ఉల్ల వేడికి రాని వచ్చనమ్మా. అయ్యా
గిడాప్తి పొలం బయటకు
ఆగాగు, ఏకైక ఇంట్లో పోతు.
ఎందుకు?
ఎందుకో?
మా ఇంటి ముందర చింత చెట్టు ఉన్నది, చింత కింద రోలు ఉన్నది.
చింత రోలు.
ఆ రోలునే కూర్చో, కాలు కింద పెట్టకుండా రోకలు అంటే కాలు పెట్టు. మీ మాట ముచ్చట భార్య భర్తలు మాట్లాడుకునే వారు కొద్దిగా లేట్ అయిందనుకో, సాయంత్రం నా భార్య వేసింది కారం నూరింది, అందులో కొంచెం నీళ్ళు నీకు దూపైతే నీళ్ళు గతుకు, ఆ సంవత్సరం అతుకుతుంది.
అబ్బా,
కారా నీళ్ళు
జాలపల్లె విలవరసలే వేరున్నాయి, చుట్టూరుకాలే వేరున్నాయి. వచ్చే చుట్టపొడి చింత, చింత కింద రోలు, రోలు మీద కూర్చోరు, ఒకరి బండ మీద కాలు పెట్టాలి, కింద కాలు పెట్టకుండా.
అన్ని వేరే ఉంటాయి.
నీ భార్యతో మాట్లాడే వరకు లేట్ అయితే నీ భార్య పొద్దు కారం నూరింది, కారం ఇల్లులకు రోట్లు అడుక్కున్నాయి.
అవు అడుక్కున్నది
దూపు అయితే గతుకుతే సంసారం అతుకుద్ది.
అట్లా.
అందరు స్వీట్ తోటి కలుపుకుంటారు, మీరు కారం నీళ్ళతోటి కలుపుకుంటారు.
ఆగమ్మా జాలపల్లె పద్ధతి గట్లే కారంతో కలుపుకుంటాం మేము.
సరే కాని కాని బిడ్డ కానీ.
బామరావే బామ బామరావే బామ బామ వెంకటవ్వ రాజభర్తన బామ నేను రాని వచ్చినానే బామా బామ వెంకటియే
అయ్యో రామ రామ రామ.
బామా వెంకటమ్మ
ఎవరు?
మా వాళ్ళు లేడు పో, మా పేరు రాపో.
మా వాళ్ళు లేడు పో, మా పడి రాపో.
మా అంటే
అట్లా పోయేటోడు ఇటేస్తాడు, ఇట్లా పోయేటోడు ఇటేస్తాడు.
ఇట్లా వాడు ఇటే వస్తాడు. అందరూ వచ్చి నాకే పెడతారు.
అందరూ వచ్చి నాకే పెడతారు. ఏంద్రా నీ తండ్రి పొందిగల పోతే.
దండం దండం చేతులు దండం పెడతానమ్మా.
ఓ నమస్తే.
నమస్తే.
నాస్తే.
ఆ దొడ్డి పెట్టాలి పెడతారు. అయితే కానీ మనిషి
ఓ
ఓ
నీ భర్త నచ్చిన బయటకు వెళ్ళమ్మా.
పాలబండోడు కావచ్చు, పాల పాకెట్ అయితే పెద్ద రాలు వేసుకో, తెల్లారంగా తీసి చాయ్ వేసుకుంటా బాడుకావు.
కుక్కలు వస్తాయే.
అంటే నేను పాల ఇంకా పాల పాకెట్ తెచ్చి దరదాకా వేయాలి. మొగనన్ను ముచ్చట మర్చిపోయింది అది. ఏ నీ మొగ నచ్చిన బయటకు వెళ్ళమ్మా.
సగలోళ్ళు కావచ్చు.
నేను
నిన్నటి చింది మొన్నటి చింది కాకర చెట్టు కింద సిక్కుడు చెట్లు ఉన్నాయి. ఆ బట్టల వెంటకి రాపో, పొద్దునది మా పడిది ఒక్కసారి పెడతా బాడుకావు.
ఇడిచిన బట్టలు ఒక సెట్టు చేస్తారే.
ఈ సాకల మళ్ళీ అని కాబట్టి ఇంకా చీరలు కొంటే చెట్టు మోట్లు వేసినావు. చిన్న బోరాలు రాసుంటే చెట్లు వెళ్ళిపోతాయి, అది గట్ల ఎట్లా వేసినావు?
అవి వేయక ముందు పూత లేదు, కాత లేదు, ఆకు లేదు. అవి వేసిన కాడికలిగో ఇత్తిత్త ఇత్తిత్త గిత్తుల గుత్తులే కక్కడికక్కడి గుత్తులు కాస్తానే. అవి ఇంకో డోలు కొట్టాను కొడుకు పెడతాను.
ఆ ఖాతాను ఎవరో పెడుతున్నావు పెట్టు. కానీ నీ మొగ నచ్చిన బయటకు వెళ్ళమ్మా.
ఆయన
ఏ మనిషి నీ పురుషుని వచ్చిన బయటకు వెళ్ళు.
మావాడే వచ్చినట్టున్నాడు. ఓయ్యా నేను అత్తన్న గారు, నువ్వు ఎక్కన్నావు?
నేను ఎక్కడన్నా వెళ్తలే అనే.
బయట.
యో నేను బయట ఉన్నా కాదే.
జలపల కాడ మొగోళ్ళే బయట ఉంటారా?
ఏ అవతలన్నా.
అవతలన్నా ఒకటే బయటన్నా ఒకటే, ఒత్తుల నీళ్ళు అవుతున్నాయి, స్నానం చేసి ఇంట్లోకి రా అంటన్నా.
ఏ నాన్సెన్స్ కొసాకిట్లా లేవట.
వత్తన్న సరే సారి బాయ్ వత్తన్నా అన్న.
ఇది నాన్సెన్స్ చాలే.
సాలే బామ్మదాను.
దాదా బయటకు వెళ్ళు.
గప్పుడు అటువంటి నాడు ఇంకా బాల వెంకటవ్వ నా భర్తను కాని పోరి కంకడి ధరపోతు నేను రాయచండు భర్తను కొలగ అనుకున్న ఆడవిల్ల బాల వెంకటవ్వ. దొరగారు జీతగాడ దొరగారు జీతగాడ దొడ్డెక్కి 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 సైగ మర్దల మల్లేశ దొడ్డెక్కి
మరుదుల మల్లేశ
దొడ్డెక్కి సైగ ఎయ్యరో మర్దల మల్లేశ దొడ్డెక్కి సైగ ఎయ్యరో మర్దల మల్లేశ.
ఇంట్లో కాదుకుంటా దొడ్డెక్కి దొడ్డెక్కి సైర చేస్తే ధైలించి రాకపోతివే నారి ముద్ర జమున, ధైలించి రాకపోతివే నారి ముద్ర జమున.
అక్కాల బాలుడుండే పతిత పురుషుడుండే మా గంగడు మా గంగడు మా గంగడింటాడయ్యో మరదల మల్లేశ, మా గంగడింటాడయ్యో మరదల మల్లేశ.
పురుషుడు ఉండే బాలుణ్ణి వండ పెట్టి పురుషుణ్ణి పులిగరిచ్చి వెల్లింగలేసి రావే నారి ముద్ర జమున, వెల్లింగలేసి రావే నారి ముద్ర జమున.
కాదోలు గల్లమానే మా టైలు గిల్లమానే మా గంగడింటాడయ్యో మరదల మల్లేశ, మా గంగడింటాడయ్యో మరదల మల్లేశ.
అదోలు కళ్ళం అంటే మట్టేలు గిల్లం అంటే గజలిట్ల పండ్లు లత్తలే
మా ఇంటి పక్క పొంటి,
పక్క పక్క లంజయ్య ముక్కు సెలవు ఎలుపులో ఆడి పెళ్ళిపోతారు అనత్తను అను అని రాబోతే ఊకో.
పక్క పొక్క కాదు పక్క.
ఇంటి పొక్క పొంటి కాదే పక్క.
మా ఇంటి పక్క పొంటి మల్లన్న వంట లేదు, మల్లన్న వంట లేదు, ఎవరన్న చూస్తారయ్యా నేను ఎట్టవత్తునయ్యో మరుదుల మల్లేచ, నేను ఎట్టవత్తునయ్యో మరుదుల మల్లేచ.
నీ ఇంటి పక్క పన్న, నీ ఇంటి పక్క పన్న అందన్న వంట నీ నల్ల గొంగ ఇస్తా, నీ పాక మీద కత్తా, తెల్లంగా లేచి రావే నారి ముద్దుల జమున, రావే నారి ముద్దుల జమున.
వత్తన వత్తన కానీ సంచన బేడ వస్తుంది.
మనిషి లోపల అంతా అంతా అంటారా, ఎవరు అంతా అంటారా మనిషి.
నిన్ను నేను అంతనా తుమ్మ చెక్క తలుపులు ఎండకి ఎండ వానకు నాన్నాయి, చలికి బిర్రుగైన ఎడమ చేత మొగ్గలతో గుద్ది ఎడమ చేత చిటక్కన బిడంది ఇస్తానంటన్నా.
అమ్మ నువ్వు తలుపు లేదు, తలుపు తీసినాక అందుకోని అనకమడితే రామక రామకేత్తమ్మ నిన్ను పానకం వెళ్ళాలి.
కొంచెం కొంచెం లంజోడుకు కొట్టినట్టే ఉన్నది.
ఇలా కొడతాడు ఇలా.
నువ్వు అవతలనే రామక రామక చేసుకుని ఇంట్లోనే ఉంటా.
అయినా మనిషిని ఇవతలనే, నువ్వు అవతల, నువ్వు ఇంట్లోనే ఇవతలనే ఎవరో పట్టుకో రామక వేయాలి. దీనికి ఒకసారి బదిలాడాలి. ఓ సిట్టి, ఓ బుజ్జి, ఓ బుజ్జి, ఓ బేబీ, నువ్వు లటక తల్లి సెట్గా పోతానమ్మా.
ఓ బుజ్జు పిచ్చి లంజ కొడుక, భార్యను బుజ్జి అంటారా అల్క తక్కువ లంజ కొడుక, పెళ్ళాన్ని బుజ్జి
ఓ
వత్తన లాయిలప్ప బెల్ల బుట్ట నాలుగు ముందు వచ్చిన పత్తి బత్త నా మొగుడి అన్ని సొట్టు సొట్టే కిరికిరి బర బర్ర సొట్టు సొర్రు.
అంటారా?
ఏంటిది అది?
ఇవాళ వచ్చి మళ్ళీ శుక్రవారం వెళ్ళు.
ఏందది?
అవరగా భర్త ఆడేవాడు.
కరీంనగర్ కమాందర్ బాయ్.
ఓహో, ఆ దర్వాజా బాగానే పెద్దగా ఉన్నది.
ఓహో బాగున్నది.
ఒకసారి కొట్టబాటు.
ఏ ఈ తోలు దర్వాజ అక్కడికి పోయి కొట్టుకోపో.
సిమెంట్ తోడు తయారైంది.
అయినా దేంతో తయారైంది అది?
ఇగో సిమెంట్, కంకర, పాస్తిగే, అపతిగే, ఉలుమ, పొరగ, గుడంబ, ఉస్కే, ఇస్కి అన్నిటితో తయారైంది ఇది.
అవు అవు, ఇసుక కాదు గన్నిగానే మాట అంటే ఒకసారి గట్టి కొడతా.
ఇది తోలుదోర తొక్కు తొక్కు అవుతుంది.
అక్కడ కొట్టుకోపో.
అక్కడ అయినా మనిషి
అయ్యా యాళ్ళ కానీ అలా పట్టవాటి లక్షణం ఎందుకురా?
అంటే ఎందుకురా
సార్ బాయ్,
మగవాని అలాగా వచ్చి ఎందుకు వచ్చినావు రా?
అయ్యో కొడుకునన్నట్టు అన్న వాడు జారిపోయిందా?
కొడుకునాట కాదే, భార్యాభర్తలకు ఎలా పాలు ఉంటాయి ఇంటికి వచ్చి
ఎవరా నిన్న రాత్రి నువ్వేనా నేనేనా?
అంతే అంటావు. సరే
మీరు పొద్దునాక పట్టుకున్నా తెలందాక ఊడుండరు రబురి.
ఎట్లా కూడుంటాయి నీకు అవసరం అమ్మా, లేలు పెట్టుకున్నావు. కానీ అయినా మనిషి నువ్వు ఇంటి ముందర వచ్చి తలుపు తీయాలంగానే సాకలు మళ్ళీ ఆడు పాల బండి వాళ్ళు మనిషి.
ఓ
సరే నువ్వు అంటే కానీ మనకు సంబంధం వచ్చింది కాదే.
మన సంబంధం అయితే పోతా.
అగో చంద్రన్న వస్తాడు, చంద్రన్న
అదేమన్నా కైకిరానికి నో కూలి అనుకున్నాను నేను.
చంద్రన్న అగో తీసుకపోతే
అయ్యో అయ్యో నానే తిని నీకు.
వస్తాడు నా దేవుడు. ఓ
చంద్రన్న మంచిగున్నాడు, పొన్నప్ప ఉన్నట్టు.
మంత్రి మంత్రి
ఏ మనిషి మనకాదే మన కొడుకు ప్రతాపరెడ్డి సంబంధం వచ్చింది.
ఓ ఓహో, మరి గట్ట అన్నావా? ఈ వరకు మనకు సంబంధం వచ్చిందంటే పోతుంది అన్న.
అగో సంబంధం అంటే మరి ఏ వచ్చలో ఇంటి ముందర కూర్చున్నారు, చెంతో నీళ్ళు కొంచాయి వాళ్ళకి ఇంత కాలు కాకుండా ఇట్లా కత్తారు. ఈ పో చెంతో నీళ్ళు కొంచెం.
ఓహో, గట్ట అంటున్నావా? వచ్చిన వాళ్ళను ఇచ్చిపుచ్చుకోవాలి, కాళ్ళకు నీళ్ళు ఇపో ఆకిట్ల కూర్చున్నాడు అన్నావు. గప్పుడు గంట బాగుంటే నాడు ఆడపిల్ల వెంకటవ్వ ఆ కాళ్ళకు నీళ్ళు విత్తనని అప్పుడు గంట వేనాడు చెంపుతూ నీళ్లు పట్టుకొని జువియో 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 పుట్టవే నిమ్మ పుట్టల్లా నిమ్మ జువియో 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 పుట్టవే నిమ్మ పుట్టల్లా నిమ్మ జువియో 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 కట్టమీరి మరి కాయల్ల మరి జువియో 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 అండలా వెంకటవ ఎడవతనమ్మ జువియో జువియో. గిట్ల వచ్చింది తెచ్చిన నీళ్ళు అన్నా
చెల్లె?
అన్నా ఏళ్ళ బయలులో ముఖం అంతా గుంజుకపోయింది.
5:30కు బయలుదేరిన చెల్లె.
అది నా అన్నం పెట్టలేదా నీకు?
పెట్టింది కానీ పుట్టదాన్ని పోతాను ఆ చెల్లె బిందె ఎత్తుకొని పోతాను.
అన్నా నీకు రెండు కాళ్ళు ఉండే, రెండు రెక్కలు ఉండే,
అందరికి ఎన్ని ఉంటాయి చెల్లె? అందరికి ఉన్నాయి, నాకే ఉన్నాయి అంతే.
కడుక్కొని ఇంత ముఖం ఉండే, నీకు ఐదు తీర్లు ఉన్నాయి అన్నా.
ఏంటి అయితేరా?
రెండు కాళ్ళు రెండు రెక్కలు కడుక్కోను ముఖం ఐదుగా అయితలేవా?
అందుకే ఏడుగురు అన్నా.
జువియో జువియో అన్నగా బయటికి రానే వచ్చినాదా జువియో జువియో. కడుక్కో
నీ పాడు కాని కదనే.
పానాలు పోయి పానాలు వచ్చాయి.
పానాలు పోయి పానాలు వచ్చే అందుకనే ఏడుగురు అన్నది పెట్టుకుంటా. బిందె బిందె నీళ్ళు నా మీద వస్తేనే బత్తరు అమ్మ అబ్బాయి పట్టుక దక్కిన కానీ ఏ లేక చిన్న జాలి చెంపుతోటి తెస్తారు కానీ బిందె ఎత్తుకొస్తారా అని చెల్లె.
అన్నా మా పదవతులు ఇట్టే ఉంటే జాలపల్లె కాడ.
ఏం పద్దవాతులు నీ పద్దవాతులు పాడుగా పానం చల్లు అనే పిశాసోలే మీద పడ్డావు.
అది ఇంకా చిన్నదే అది. అది ఏంటనుకున్నావు?
నువ్వు ఎట్లా దక్కుతానో బావ? నువ్వు కళ్ళు సీసం కోటిలో లేని అంత ఆడదాని కింద నువ్వు ఎట్లా దక్కుతానో?
సంసారం.
అన్నా సత్తవు నా మొగుడు కాదు, దెంకత్తుంచుకున్నా.
నాకు కూడా అర్థమైంది, మనుషులు చూస్తే గట్టిగా ఉన్నాడు.
అంతా నా మోడుగా దెంకత్తు నుంచుకున్నా అంటే ఏమన్నట్టు అది?
అయితే అన్న అంత మంచిగా నానే అక్కడనే బెదిరి బెదిరి చూస్తాను. అన్న అంత మంచిగా.
మా చెల్లె మంచిగా బాగా కొంచెం పోడున్నట్టున్నది.
ఏ బాడకావు.
బాడుకోమంటా నేను ఏం పని అవుతానా?
ఎందుకంటే నీ బిడ్డను ఎప్పుడు ఇచ్చినావు?
ఏం తుత్తురు లంచ కొడుకుర్రా, గాయ లంచ కొడుకున్నట్టు. అదిగా అది బిత్తిరి దివుడు గాయ లంచ కొడుకున్నట్టు.
అన్న, ఆవులు మంచిగా ఉన్నాయా?
అన్న వీని నమ్ముకుంటే ఆ పోరగాళ్ళు పుట్టపోదు.
ఏయ్! ఏమన్నా నమ్ముకున్నా?
ఎవరు నమ్ముకున్నావు?
ఓ my God,
ఏయ్!
మైగాడేవాడే.
ఇంతమందిలో మైగడేవాడు?
ముట్టుకోలే మైగాడు.
ఏయ్, ఆ మైగడానే?
వీడు ఇవాళ కాడగల ఇప్పుడే అడుగుతాడు.
దేవుణ్ణి దేవుణ్ణి my God నాన్న
అందుకనే
ఓహో, మైగాడు అంటే
ఇందులో భగవంతుణ్ణి ఓ my God అంటే భగవంతుడు.
ఓ గట్లనా?
వీడు పిచ్చి లంచ కొడుకు, ఇంకెట్లా పిల్లలు.
కాదానా అన్న? ఏమంటారు? ఓ my God అంటే ఏ my God అంటాను మీ నొట్టసాడు.
ఏ అదేమైనా షాయ్ అనుకున్నావా నీళ్ళు అనుకుంటే?
అనుమానం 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 పచ్చి ఉన్నట్టు బా.
పక్షి కాదు పక్షి.
ఇగో ఇట్లా అన్నీ అన్నట్టు అన్నా, మన ఆవులు మంచుకున్నాయా?
అన్న
మన ఆవులు మంచుకున్నాయా?
ఏంది చెల్లె?
వాడు కొంచెం రంజ కొడుకు
చెల్లె తాతపనికి వచ్చింది, గేర్ మార్చింది.
అన్న, అన్న కొట్టి కాడబడతానే.
అదే నేను ఊరుకుంటున్నా, దవడ కిందకెళ్ళి తెంగుతాను.
ఉండని ఇద్దరికి పోతాను ఇక.
చెల్లె మనం మాట్లాడుకుందాం.
మాట్లాడుకోరు.
అన్న మీ ఊరు ఎక్కడా, మీ పల్లె ఎక్కడా, వదిన మంచిగా ఉన్నదా, అని మీ ఆవులు మంచిగా ఉన్నాయా, గోవులు మంచిగా ఉన్నాయా, బర్రెలు మంచిగా ఉన్నాయా, గొర్రెలు మంచిగా ఉన్నాయా, మేకలు మంచిగా ఉన్నాయా అన్న, యాపటి పాలు ఇస్తున్నాయి, బడ్డా పట అయినాయి అన్న, కాంట పెట్టినామా పోయినాయా, అన్ననే దిగబడుతుందా
ఆవులు మంచిగా ఉన్నాయా? గోవులు మంచిగా ఉన్నాయా? నా మినిగడు మంచిగా ఉన్నాయా? అట్లా.
అయ్యగారు మంత్రం చదివినట్టే చదువుతుంది పోరి. ఏం లెక్కలు, ఆవులు మార్చుకుని ఆ గోలు చాలు వెళ్ళి అడిగినట్టు ఏం పద్ధతులు. అంత నీ బిడ్డ మార్చుకున్నదా, మా వదిన మార్చుకున్నదా?
అన్న, కోడలు మంచిగా ఉన్నదా అనే?
ఏ యానంగా కోడలా ఎట్టెట్టా ఏ సిబ్బి తీగ చుట్టుకున్నట్టు చుట్టుకుంటానో చెల్లె.
ఓ పోరి మేము తెమ్మన్నారు ఇప్పుడు అన్నారా?
నేనే చెప్పినా, నేను ఆర్డర్ ఇస్తే ఆమె అమలు చేసింది.
నేను చూడలే మరి మీరు ఆర్డర్ ఇచ్చింది.
అందరు చెప్పి అమలు చేస్తానా?
చెప్పిండా అన్న? తింటుంటుందా, తాగుతుంటుందా,
తాగుతుంటుందా?
ఛీ,
మాట మంచిగా ఉండాలి అన్న. మా పద్ధవతులు ఛాయిస్తుడే.
పెద్ద
అంతేనా?
ఏ వరకట్నం ఏమి సాకించే.
ఇక నేను రాగానే వాగుల్లో కాలు కడుక్కొని వచ్చేసేలే.